మేడగది మీరు దేవుని కలుసుకునే స్థలం. పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్బై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసములో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. సోమవారం, జూన్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు. దేవుని ప్రేమను తెలుసుకొనుటకు. ఈనాటి ధ్యానాంశం దేవుని ప్రేమను తెలుసుకొనుటకు. ఈనాటి వాక్య భాగంగా హోషేయ గ్రంథం ఆరవ అధ్యాయం ఒకటి నుండి మూడు వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: యెహోవాను గూర్చిన జ్ఞానము సంపాదించుకొందము రండి. యెహోవాను గూర్చిన జ్ఞానము సంపాదించుకొనుటకు ఆయనను అనుసరించుదము రండి. హోషేయా గ్రంథం ఆరవ అధ్యాయం మూడవ వచనం. నా భర్త గురించి నాకు పూర్తిగా తెలుసు. అతని ఇష్టాలు మరియు అయిష్టాలు, అతనికిష్టమైన ఆహారం, అతని అభిమాన రచయితలు నాకు తెలుసు. అతని ఆలోచనా విధానం, అతని కోరికలు, అతని హృదయాన్ని బాధించేదేదో, అతనిని నవ్వించేదేదో నాకు తెలుసు. నేను నా భర్తతో సన్నిహితంగా ఉండడం వల్ల అతడు నాకు బాగుగా తెలుసు. ఒకవేళ నేనతనికి దూరంగా ఉండి ప్రతిరోజూ అతని మాటలు వినకపోతే నేనతని ఇష్టాలను లేదా దిగుళ్లను తెలుసుకోలేను. నాకు చిన్న సందేహం వచ్చినా నేనతనిని నేరుగా అడిగేంత చొరవ నాకుంది. అతడు నన్ను హృదయపూర్వకంగా ప్రేమిస్తున్నాడు మరియు నా సందేహాలను నివృత్తి చేయడానికి అతడు ప్రయత్నిస్తాడని నాకు తెలుసు. దేవుని విషయంలోనూ ఇలాగే ఉంటుంది. నువ్వు దేవునికి దగ్గరవ్వకపోతే, ప్రతిరోజూ ఆయన పట్ల శ్రద్ధ చూపకపోతే నేను ఆయన స్వరాన్ని గుర్తించలేను. దేవునికి ఏది ప్రీతికరమో, ఏది ప్రీతికరం కాదో నేను గ్రహించలేను. నేను చేస్తున్నది ఆమోదయోగ్యమైనదో కాదో నాకు ప్రశ్నార్థకంగానే ఉంటుంది. దేవుడు నన్ను గురించి ఏమనుకుంటున్నాడో నాకు తెలియదు, కానీ నేను అనిశ్చితిలో కూడా విశ్వాసంతో దేవుణ్ణి చేరుకోగలనని మరియు దేవుడు సమాధానం ఇస్తాడని నాకు తెలుసు. ఎందుకంటే నేను ఆయన వాక్యంలో ఆయన మాటలను వింటాను గనుక ఆయన చిత్తాన్ని తెలుసుకోగలను.
నేను దేవుని ఆశ్రయంలో, ఆయన రెక్కల వెచ్చదనంలో నివసిస్తున్నందున దేవుని ప్రేమ గురించి నాకు బాగుగా తెలుసు. నేటి ధ్యానం: ప్రతిరోజు దేవునికి దగ్గరయ్యే ఒక అవకాశమే. ప్రార్థన. ఓ దేవా, నీ గురించి మరింత తెలుసుకోవడానికి మరియు ప్రతిరోజూ నీకు దగ్గరవ్వడానికి మాకు సహాయం చేయము. నీ ప్రేమను మాకు చూపిన యేసు ప్రభు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థనాంశం: దేవునితో లోతైన అనుబంధం కోసం. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు ధ్యాని మాసియాస్, డ్యురాంగో, మెక్సికో. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.